Manrobo special story. Khammam జిల్లాకు చెందిన ప్రభుత్వ ఉపాధ్యాయురాలు భూక్యా గౌతమి సస్పెన్షన్ వ్యవహారం హాట్ టాపిక్గా మారింది. ఖమ్మం జిల్లా మామిళ్లగూడెం ఉన్నత పాఠశాలలో ఇంగ్లీష్ టీచర్గా పనిచేస్తున్న గౌతమి నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని విద్యాశాఖ చర్యలు తీసుకుంది. భూక్యా గౌతమి స్కూల్ పనివేళల్లో పాఠాలు చెప్పకుండా ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయడం, ఒక ప్రైవేట్ పాఠశాలకు ప్రమోషనల్ వీడియోలు చేయడంతో జిల్లా విద్యాశాఖాధికారి ఆమెను జనవరి ఇరవై రెండు, రెండు వేల ఇరవై ఆరున సస్పెండ్ చేశారు. పాఠశాల పనివేళల్లో బోధనను పక్కనపెట్టి మొబైల్ ఫోన్లో రీల్స్ చేస్తున్నారని గతంలోనే ఉన్నతాధికారులు మరియు విద్యార్థుల తల్లిదండ్రుల నుంచి ఫిర్యాదులు వచ్చాయి. అధికారులు ఆమెకు పలుమార్లు మెమోలు జారీ చేసి హెచ్చరించినప్పటికీ ప్రవర్తనలో మార్పు రాకపోవడంతో ఈ చర్య తీసుకున్నట్టు డీఈఓ చైతన్య జైని తెలిపారు. సస్పెన్షన్ అనంతరం గౌతమి స్పందిస్తూ ప్రైవేటు పాఠశాలలకు ప్రమోషన్ చేయకూడదనే నిబంధన తనకు తెలియదని, అవగాహన లోపంతో చేసిన తప్పు అని పేర్కొన్నారు. తనకు మరొక అవకాశమివ్వాలని అధికారులను కోరారు. ఆమె విడుదల చేసిన భావోద్వేగ వీడియోపై సోషల్ మీడియాలో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రభుత్వ టీచర్గా ఉండి ప్రైవేటు విద్యను ప్రోత్సహించడం తప్పు అని కొందరంటుంటే, ఆమెకున్న సుమారు మూడు లక్షల మంది ఫాలోవర్ల కారణంగానే ప్రైవేటు సంస్థలు ఆమెను సంప్రదించాయని, ఉద్దేశపూర్వకంగా చేసిన తప్పు కాదని మరికొందరు ఆమెకు మద్దతు తెలుపుతున్నారు. సస్పెన్షన్ తర్వాత భూక్యా గౌతమి సోషల్ మీడియాలో ఒక భావోద్వేగ వీడియోను విడుదల చేశారు. తాను ఏ తప్పూ చేయలేదని, కేవలం ఒక వీడియో చేసినందుకు ఇంత కఠిన చర్యలు తీసుకోవడం బాధాకరమని పేర్కొన్నారు. వీడియోలో ఏడుస్తూ మాట్లాడారు.
ఒక ఉపాధ్యాయురాలిగా నేను ఎప్పుడు కూడా నా వృత్తికి అన్యాయం చేయలేదు, చెయ్యను కూడా, ఇంతవరకు కూడా చేయలేదు. కానీ నాకున్న ఒక అవివేకం వల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది. ఫస్ట్ ప్రమోషన్తో నాకు ఎవరైనా చెప్పినా బాగుండు, చెప్పలేదు, దానివల్ల ప్రమోషన్స్ చేయడం జరిగింది. సైనికుల సంక్షేమం కోసం నిధులు కేటాయిస్తున్నాము అని చెప్పి మా పిల్లలు అక్కడ చదువుతున్నారు, వాళ్ళ కోసం అన్న వాళ్ళు పిలిస్తే నేను వెళ్ళాను. ఏదైనా కూడా నేను మా గవర్నమెంట్ స్కూల్కి అన్యాయంగా నేను ఎప్పుడూ చేయనండి, అది నా యొక్క ఉద్దేశం కాదు. నాకు ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. వాట్సాప్ నుంచి, ఇన్స్టా నుంచి, ఫేస్బుక్ నుంచి చాలా ట్రోలింగ్ చేసేస్తున్నారు. నేను ఏమన్నా పది మందిని హత్య చేశానా, నేను ఇరవై మందిని చంపేశానా, లేదంటే గంజాయి హెరాయిన్ ఏమైనా అమ్మానా? నాకు ఇలా చే నాకు ఇవన్నిటితోటి సూసైడ్ చేసేయాలనిపిస్తుంది.
అనొచ్చు, నన్ను అనొచ్చు, నన్ను ఎవరు హెచ్చరించలేదండి. నేను ఏ క్లాస్ రూమ్లో కూడా నేను ఎప్పుడు పిల్లల యొక్క సబ్జెక్ట్ రీల్స్ తప్ప, ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను, సబ్జెక్ట్ రీల్స్ ఇవే అపోజ్ చేశాను. కానీ నా నా విధికి విధి నిర్వహణకి వ్యతిరేకంగా నేను ఎప్పుడు వీడియోస్ చేయలేదండి. నా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు జాయిన్ కావాలని చెప్పి ఇంటింటికి తిరిగి నేను అడ్మిషన్స్ తీసుకొచ్చాను. మా స్కూల్లో, గవర్నమెంట్ స్కూల్లో సిక్స్త్ అండ్ సెవెంత్ క్లాసెస్లో మీరు ప్రతి ఒక్క పిల్లవాడిని అడగండి, నేను ఎప్పుడన్నా పాటలు పాడానా? వాళ్ళకి పాటలు నేర్పిస్తాను, ఆటలు నేర్పిస్తాను, గవర్నమెంట్ స్కూల్స్కి బుక్స్ డొనేట్ చేశాను. నా ఫ్రీ టైంలో నేను వాళ్ళకి యూట్యూబ్ వీడియోస్ టీచ్ చేశాను. నేను ఇంకా ఎలా చెప్పాలండి, నోటికి ఏది వస్తే అది రాసేశారు. పాటలు చెప్పడం మానేసి రీల్ చేసిందని చెప్పి నోటికి ఏది వస్తే అది మీ న్యూస్ల కోసం మనిషి చచ్చిపోయినా అంతే. నా అప్పుడు హ్యాపీగా ఉండండి మీరంతా. చచ్చిపోయింది గౌతమి ట్రోలింగ్కి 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 అని నాలుగైదు రోజుల నుంచి నీళ్లు తాగలేదండి, మీరు నమ్ముతారా? ఇప్పుడు ఇది చెయ్యొచ్చో లేదో కూడా నాకు తెలియదు. బీపీ డౌన్ అయిపోయి నాకు మైండ్ పని చేయట్లేదు. కడుపుకు తిండి పెట్టే జాబ్కి ఎవరైనా అన్యాయం చేసుకుంటారా అండి? తెలియలేదు నాకు. నా గవర్నమెంట్ వ్యవస్థ నాకు తిండి పెడుతుంది. ఈ గవర్నమెంట్ వ్యవస్థ అన్యాయం చేయాలని నేను ఎప్పుడూ కోరుకోలేదండి.